ఉద్యోగుల జీపీఎఫ్కు వడ్డీ ఏది? 2023 మిత్తిని ఖాతాలో జమ చేయని సర్కార్, ఏడాది వడ్డీ నష్టపోతాం ఉద్యోగులు, టీచర్స్. జెడ్పీ జీపీఎఫ్ ఖాతాల వరకే ప్రధాన సమస్య. కొత్త జిల్లాలకు మారడం వల్లే ఈ పరిస్థితి. పాత జిల్లాల నుంచి ఖాతాల బదిలీలతోనే సరి. గత ఏడాది వడ్డీని బదిలీ చేయనటువంటి అధికారులు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ విషయంలో అధికారుల తీరు వల్ల పెద్ద ఎత్తున నష్టపోయే పరిస్థితి నెలకొంది. 2023 సంవత్సరానికి సంబంధించి జీపీఎఫ్కు ప్రభుత్వం కలపాల్సిన వడ్డీని ఇప్పటికీ కలపకపోవడమే ఇందుకు కారణం. ఏటికా ఏడు వడ్డీ జమ అయితే అది అసలు సొమ్ము మారుతుందని, దానిపై మళ్ళీ వడ్డీ కలుస్తూ రావాలని ఉద్యోగులు చెబుతున్నారు. కానీ గత ఏడాదికి సంబంధించిన వడ్డీ జమ కాకపోవడంతో అటు వడ్డీ రూపంలో నష్టంతో పాటుగా ప్రిన్సిపల్ అమౌంట్ రూపంలో నష్టపోవాల్సి వస్తుందని అంటున్నారు. తమ సొమ్మును జీపీఎఫ్లో జమ చేసే బదులు ఏ బ్యాంకులోనో జమ చేసుకుంటే ఖచ్చితంగా వడ్డీ వస్తుందని పేర్కొంటున్నారు.